Sanga Reddy జిల్లా గుమ్మడిద్దలలోని జనచైతన్య కాల బృందం ఆధ్వర్యంలో gaddar vardhanthi నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా యుద్ధ నౌక గద్దర్కు నివాళులు అర్పించారు. gaddar ఒక విప్లవ కవి అని, gaddar అనే పేరు ప్రశ్నించే ఉద్యమం నుంచి ప్రారంభించిందని తెలిపారు. జనచైతన్యం కళా బృందం సంస్థ సభ్యుడు ఎల్లయ్య ప్రత్యేక telangana కోసం తొలిదశ మలిదశ ఉద్యమాల్లో అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తిగా గుర్తింపు పొందారని గుర్తు చేశారు. అనేక ఉద్యమాలలో కొనసాగించిన మహోన్నతమైన వ్యక్తిని కోల్పోవటం బాధాకరం అని ఆవేదన వ్యక్తం చేశారు. తన పాటలతో telangana విప్లవాన్ని ముందుకు తీసుకువెళ్లి ప్రజలను భావోద్వేగాలతో అందరినీ మన్నలను కదిలించి చేసిన వ్యక్తి గద్దరని కొనియాడారు.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, పాటల పెద్దన్న, యావత్ telangana ప్రాంతం మొత్తం పాటలతో ప్రజా చైతన్య కార్యక్రమాలు ఎన్నో చేశాడు. ఉమ్మడి మెదక్ జిల్లాలో తూప్రాన్ గ్రామంలో పుట్టి పెరిగిన గుమ్మడి విఠల్ గద్దరన్న మరి మా అందరికీ పెద్దన్న. నిజంగా ఆయన పాట మూగబోవడం చాలా బాధాకరమైన విషయం. మరి యావత్ telangana ప్రాంతంలో రైతు కూలీల కోసమైతేనేమి, వ్యవసాయదారుల కోసమైతేనేమి, కార్మికుల కోసమైతేనేమి, అణగారిన జీవితాలకు ఒక వెలుగునిచ్చిన మా గద్దరన్న పాట ఈరోజు మూగబోయింది. నేటికి కరెక్ట్గా సంవత్సరం గడుస్తుంది. ప్రథమ vardhanthi కార్యక్రమాన్ని మరి telangana ప్రాంతంలో అనేక రకాలుగా అన్ని గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో సైతం మరి ఏ పార్టీలతో సంబంధం లేకుండా మరి గద్దరన్నకు నివాళులు అర్పించడం నిజంగా చాలా మంది బాధాకరమైన విషయం. మరి ఈరోజు ఇటువంటి రోజులు వస్తాయని అనుకోలేం. మా కళాకారులందరికీ ఆయన పెద్దన్న ముందటుండి నడిపించిన మహానుభావుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.